స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం స్వాములు అందరూ బాగుంటారా? నేను పది సంవత్సరాల క్రితం మాలేశాను, మళ్ళీ మధ్యలో గ్యాప్ తీసుకొని ఇప్పుడు వేసాను. అప్పటికి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చాయి. కొంతమంది స్వాములు అయితే స్నానాలు చేస్తున్నారు షాంపులతో, సబ్బులతో. దయచేసి అలా చేయకూడదండి. ఏమైనా అడిగితే అయ్యప్ప స్వామి మురికిగా ఉండమన్నాడా, అయ్యప్ప స్వామి పొద్దునపూట టిఫిన్ చేయొద్దన్నాడా, అయ్యప్ప ఇలాంటి చెప్తున్నారు సమాధానాలు. నేను చాలా గమనించాను. దయచేసి చెప్తున్నాను స్వామి శరణం. అయ్యప్ప స్వామి శని అనే అతను ఉంటాడు కదా, నాకు తెలిసింది చెప్తున్నాను. అతనికి అతని కోరిక మేరకి మా స్వాములు ఎంత కఠిన దీక్షతో మా స్వాములు ఉంటారని ఆయనకు మాట ఇచ్చాడు. మనం తలకాయ దూకోవటం కానీ, కొబ్బరిని రాసుకోవడం కానీ, సబ్బులు, షాంపులు ఇలాంటివి ఏవి వాడకూడదు స్వామి. ముఖ్యంగా ముఖ్యంగా పొద్దుపూట టిఫిన్ టిఫిన్ చేయకూడదు స్వామి. ఎంత కడుపు మాడితే, ఎంత డొక్క ఎండితే అంత మంచిది. ఆ స్వామి తింటాడు, ఈ స్వామి తింటాడు, ఆ స్వామి తానం చేయట్లే, ఈ స్వామి తానం చేయట్లే, ఇలాంటివి కాదు స్వామి. ఎవరు చేసుకుంటే వాళ్ళకి పుణ్యం, ఎవరు చేసుకున్నోడికి చేసుకున్నంత. ఒకటే మాట, నీ అంతరాత్మే దేవుడు, నీ అంతరాత్మే దేవుడు. పీఠకంలోకి కాలు కొడుకోకుండా వెళ్తూ ఉంటారు కొంతమంది, ఎక్కడో తిరిగి తిరిగి వచ్చి వెళ్తూ ఉంటారు. ఏంటంటే ఆ స్వామి పోయిందిగా అంటారు. ఎవరు చేసుకున్నది వాళ్ళకి, ఎవరంతరా వాళ్ళకి. దయచేసి ఇవన్నీ కూడా అప్పటికి ఇప్పుడు కొన్ని చేంజెస్ గురుస్వాములు చెప్పాలి. ఇంకో విషయం ముఖ్యంగా వనయాత్ర. వనయాత్ర అనేది ప్రతి ఒక్క కన్యస్వామి ఖచ్చితంగా చేయాలి. కన్యస్వామి మాలేసుకున్నప్పుడు ఆ పవిత్రత ఫస్ట్ ఒక అయ్యప్ప స్వామికి ఎక్కువ పవిత్రత కన్యస్వామి ఉన్నప్పుడు పవర్ఫుల్ టైం, పవర్ఫుల్ కన్యస్వామి మణికంఠ పవర్ఫుల్, చాలా పవర్ఫుల్. కన్యస్వామి అప్పుడు మాలేసుకోవాలి, జ్యోతికి మండలానికి పోవాలి, బస్సుకు పోవాలి. ముఖ్యంగా కన్యస్వామి ఎక్కువ బస్సుకు పోతే మంచిది. అంటే రైలుకు ఈ శాతకాని వాళ్ళు బస్సుకి వెళ్తారు, రైలుకి వెళ్తుంటారు. డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం బస్సుకి వెళ్తే మంచిది. పద్దెనిమిది యాత్రలు చేస్తే మంచిది. ఏ రోజున గుడికి పోతే మంచిది. ఏ రోజున దేవస్థానాల చుట్టూ తిరిగితే మంచిది. మన అయ్యప్ప స్వామిని ఇరవై నిత్యం స్మరిస్తూ ఉంటే మంచిది కన్యస్వామి. తర్వాత పద్దెనిమిది గుళ్ళు యాత్రలు అనగా తర్వాత వనయాత్ర మెయిన్. వనయాత్ర గురించి చాలామంది చెప్పట్లేదు ఈ రోజులలో. నలభై ఒక్క రోజు పూజ ఎంత ఒక్కెత్తు, వనయాత్ర ఒక్కటి ఒక ఎత్తు. నేను చేసే స్వామి వనయాత్ర చేస్తే అయ్యప్ప స్వామి కళ్ళకు కనిపిస్తాడు. That is వనయాత్ర. వనయాత్ర అంటే పెద్ద అడవి, ఆ అడవులలో ఆకులలో గాలి పీల్చిన చాలు మనం అంత ఆరోగ్యంగా ఉంటాము. వనయాత్ర కొండలు, ఇంత దారి ఉంటుంది, అటు లోయ ఇటు లోయ, మధ్యలో ఏర్లు రాళ్ళు. శబరిమల ఆ వనయాత్ర ఎంత పవర్ఫుల్ అంటే ఒక దారి, చిన్న దారి ఉంటుంది, ఎడ్ల బండి పట్టే దారి ఉంటుంది. అటు కిలోమీటర్ లోయ, ఇటు కిలోమీటర్ లోయ, దానిలో ఏర్లు, ఏర్లలో నుంచి రాళ్ళు. అయ్యప్ప స్వామి పవర్ గుడి ఎంత డెవలప్ చేసినా కూడా ఆ పెద్ద పాదం మాత్రం డెవలప్ చేయరు. ఎందుకంటే పవిత్రత డెబ్బై రెండు కిలోమీటర్లు అరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది, నాకు గుర్తులేదు. అప్పుడు నేను వెళ్ళాను. ఎంత ఉదయం మొదలు పెడితే సాయంత్రం అవుతుంది. నలభై రెండు రోజులు ఒక దీక్ష అంత ఒక ఎత్తు, వనయాత్ర ఒక ఎత్తు, అంత పవర్ఫుల్ అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి చెయ్యాలి. కన్యస్వామి అప్పుడు చేస్తే ఇంకా మంచిది. ఇక ఎప్పుడు చేసినా మంచిదే. అది విషయం అన్నమాట. ఖచ్చితంగా వనయాత్ర చేయాలి. వనయాత్ర అంత పవర్ఫుల్ ఉంది. తర్వాత పద్దెనిమిది మెట్లు, అయ్యప్ప స్వామి దర్శనం, జ్యోతి దర్శనం, అవన్నీ కూడా మన జన్మ ధన్యం. లైఫ్లో ఒకసారి అయ్యప్ప స్వామి ఇది ఉంటుంది కదా పాట, శబరి, నాకు గుర్తు రావట్లేదు. వారం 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 కన్యస్వాములైనా ఏ స్వాములైనా సరే ప్రతి వారం ప్రతి బుధవారం అయితే వన్ జీరో ఎయిట్ చేయాలి. ప్రతి దేవస్థానాలకు వెళ్ళాలి, అన్ని దేవస్థానాలు కవర్ చేయాలి. పని ఉందిగా స్వామి అంటే పని ఎప్పటికీ ఉంటుంది స్వామి శరణం. పని కొద్దిగా తక్కువ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో కూర్చోకుండా నిద్రపోకుండా దేవస్థానానికి వెళ్ళాలి. నాకు బొట్టు పోయింది అనుకుంటున్నారు, బొట్టు ఉంది కాకపోతే వెలుతురు కానట్లేదు కొంతమంది అనుకుంటారు స్వామి శరణం. ఇకపోతే భిక్షలు, అల్పాహారాలు, భజనలు లక్షలల్లో వేలల్లో చేయాల్సిన అవసరం లేదు స్వామి శరణం. ఉంటే చేసుకోవచ్చు, తప్పులేదు. లేని స్వాములు ఎంత చేసుకుంటే అంటే మనసుతో భక్తితో ఎంత చేసుకుంటే అంత మంచిది. ఉన్న స్వాములకి మనం పచ్చడి పలహారం మామూలుగా ఏదైనా నైవేద్యం వేసి పెట్టినా కూడా చాలు. బంగారం అంటే బంగారు పన్నులు పెట్టినా అంటే అంత నాకైతే నా దృష్టిలో మనసుతో భక్తితో పెడితే చాలు. భజన అంటారా, నలుగురు స్వాములు పిలుచుకొని కొద్దిగా గొప్ప చేసుకుని అంటే లేని స్వామిని కూడా గమనించాలి. ఎంత చేసుకున్న చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. స్వామి శరణయ్యప్ప. మా రోహన్ స్వామి ఒకటే ఇంటికి పోదాం ఇంటికి పోదాం అని ఆడుతాడు. మీకు ఉన్న అనుమానాలు ఉంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలు చేస్తాను. నాకు నేను గురుస్వామి అనేది కాదు, అన్నీ తెలుసు అని చెప్పట్లేదు. నాకు తెలిసింది తప్పు రైటో కూడా తెలియదు, కాకపోతే నేను ప్రయత్నిస్తున్నాను. స్వామి శరణం. నా తప్పులుంటే మాత్రం క్షమించండి. అందరూ కూడా స్వామి శరణం అయ్యప్ప.